అందరికీ నమస్కారం అండి. ఈ ధనుర్మాసంలో అందరూ ఆచరించే కాత్యాయని వ్రతం, దీన్నే శ్రీవ్రతం అని కూడా అంటారు. అయితే ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలి, అసలు ఎందుకు ఆచరించాలి, ఆచరించడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనే వాటి గురించి తెలుసుకుందాము. అలాగే ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన ముఖ్యమైన నైవేద్యం ఏమిటి, ఈ వ్రతం చేసుకోవాల్సిన వాళ్ళు, చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువులేంటి, అసలు ఈ వ్రతాన్ని మొట్టమొదటిసారి ఎవరు ఆచరించారు, ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వాళ్ళు పాటించవలసిన నియమాలేంటి, అయితే ఈ వ్రతాన్ని పెళ్లి కాని ఆడవాళ్ళు మాత్రమే ఆచరించాలా లేదా పెళ్ళైన ఆడవాళ్ళు మరియు మగవాళ్ళు ఆచరించవచ్చా అనే వాటి దాని గురించి కూడా తెలుసుకుందాము. ఈ శ్రీ వ్రతాన్ని అంటే కాత్యాయని వ్రతాన్ని పూర్వం ఎవరు ఆచరించారంటే సాక్షాత్ ఆ పార్వతీదేవి పరమేశ్వరిని పతిగా పొందడానికి ఈ వ్రతాన్ని చేశారంట. అలాగే సీతాదేవి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరాముణ్ణి, రుక్మిణీదేవి ఆచరించి శ్రీకృష్ణుణ్ణి, ఈ ధనుర్మాసంలో గోదాదేవి ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుందంట. దీనితో పాటు గోపికలందరూ కూడా ఈ ధనుర్మాసంలోని శ్రీవ్రతాన్ని ఆచరించి ఆ శ్రీకృష్ణ పరమాత్మని సన్నిధికి చేరారని పురాణాల ఇతిహాసం. మరి ఇంత శక్తివంతమైన ఈ కాత్యాయని వ్రతాన్ని ఎవరు ఆచరించాలంటే పెళ్లి కాని ఆడవాళ్ళు మరియు మగవాళ్ళు అయితే వాళ్ళ వివాహం తొందరగా జరగాలని లేదా యోగ్యులైన భర్త, అనుకూలవతైన భార్య కోసం చేస్తారు. అలాగే ఈ వ్రతాన్ని స్త్రీలు అంటే పెళ్లి అయిన స్త్రీలు సౌభాగ్యం కోసం, వాళ్ళ సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ వ్రతాన్ని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువులు అయితే గౌరీదేవినండి. పసుపు ముద్దలను రెండు చేసుకోవాలి. అంటే విఘ్నేశ్వరుని ఒక ముద్ద, అలాగే గౌరీదేవిని కూడా చేసుకోవాలి. విఘ్నేశ్వరు విగ్రహం ఉంటే విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ లక్ష్మీ దీపం కానీ, గజలక్ష్మీ దీపం కానీ, కామాక్షి దీపం కానీ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ కలశం పెట్టుకోవడానికి రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, అలాగే వెండి చెంబు కానీ యూజ్ చేయొచ్చు. అలాగే అమ్మవారికి అలంకరించడానికి పువ్వుల మాల, అలాగే విడి పువ్వులు, కలశంలో పెట్టడానికి మామిడాకులు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు అమ్మవారికి బెల్లం అప్పాలు చేసి నైవేద్యంగా నివేదిస్తూ ఉంటారు. అయితే 7 బెల్లం అప్పాలు మరియు 7 చెరుకు ముక్కల్ని ప్రసాదంగా నివేదించాలి. అలాగే ఒక పసుపు కొమ్ముని తీసుకొని తెల్లదారాన్ని తీసుకుని తెల్లదారం 9 పోగులు తీసుకొని పసుపు రాసుకొని దాన్ని ఆ దారాన్ని పసుపు కొమ్ముకి కట్టి ఆ పసుపు కొమ్ము కూడా తీసుకోవాలండి. మీకు చెరుకు ముక్కలు అందుబాటులో లేకపోతే బెల్లమైన నైవేద్యంగా సమర్పించవచ్చు, లేదా బెల్లంతో చేసిన నైవేద్యాన్నైనా సమర్పించవచ్చు. అయితే ఈ వ్రతానికి నేను తీసుకున్న ఫోటో అయితే ఇదండి. కాత్యాయని దేవి శివుడి తొడ మీద కూర్చుని ఉంటుంది. అలాగే పక్కన కాత్యాయని దేవి యంత్రం అయితే ఉంటుంది. అయితే ఈ ఫోటోని కాత్యాయని వ్రతం బుక్లో తీసుకున్నానండి. నేను తీసుకుని నామినేషన్ అయితే చేయించుకున్నాను. అయితే ఈ మధ్యలో వచ్చే కాత్యాయని వ్రతం బుక్లో ఈ ఫోటో అయితే ఉండట్లేదు. ఆ ఫోటోనే పెట్టుకోవాలని లేదండి. ఏ పూజా స్టోర్లో, ఫోటో స్టోర్లోకి వెళ్ళి అడిగితే కాత్యాయని దేవి ఫోటో ఉంటుంది. ఆ ఫోటోనైనా పూజకు ఉపయోగించవచ్చు. అయితే ఈ వ్రతానికి కలశం పెట్టుకుని పూజనైతే చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను ముందే. అయితే ఈ కలశానికి రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబు కానీ యూజ్ చేయాలి. స్టీల్ చెంబు అయితే యూజ్ చేయకూడదండి. తర్వాత అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అనే దాని గురించి తెలుసుకుందాము. అయితే ఈ మధ్యకాలంలో ఈ వ్రతాన్ని ధనుర్మాసం మొదటి నుంచి వచ్చే ప్రతి మంగళవారం అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని ప్రత్యేకంగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక పూజా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. అయితే ఈ వ్రతాన్ని ధనుర్మాసంలో వచ్చే మంగళవారాలే కాకుండా వాళ్ళ జన్మ నక్షత్రం, మకర సంక్రాంతి రోజున, మాస సంక్రాంతి రోజున, అలాగే పౌర్ణమి రోజున ఇలా వివిధ రకాలుగా ఈ పూజను ఆచరిస్తున్నారు. కానీ ఈ వ్రతాన్ని ధనుర్మాసంలో వచ్చే మంగళవారాలే ఆచరించాలి. అలా ఆచరిస్తేనే మనం చేయాలనుకున్న పనులు, మనం కోరుకునే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. అయితే ఈ పూజలో నేను కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర కామాక్షి దీపం లేదు అనుకుంటే గజలక్ష్మి దీపమైనా లేదా లక్ష్మీ దీపమైనా పెట్టుకుని పూజను ఆచరించవచ్చు. ఈ దీపాలు ఏవి మీ దగ్గర లేవు అనుకుంటే నిత్య దీపాలను వెలిగించి పూజను ఆచరించండి, ఏం కాదు. అయితే ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు గోదాదేవి చిత్రపటం కానీ లేదా విగ్రహం కానీ ఉంటే ఈ పూజలో ఉపయోగించండి. అయితే ఈ వ్రతాన్ని ఎన్నిసార్లు ఆచరించాలి అంటే ఈ ధనుర్మాసం మొత్తం నెల రోజులు ఈ వ్రతాన్ని అయితే ఆచరించాల్సి ఉంటుంది. అయితే ఈ నెల రోజులు పూజ చేయడం కుదరలేదు అనుకుంటే, కుదరదు అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలవుతుందో, ఈ వ్రతాన్ని చేయడం మీకు ఎన్ని రోజులు కుదురుతుందో అన్ని రోజులు ఈ ధనుర్మాసంలోనే ఆచరించండి. అయితే ఈ కాత్యాయని వ్రతం ఆచరించేటప్పుడు ఉపవాసం అయితే ఉండాలండి. ఉపవాసం ఉండి పూజను ఆచరించండి. సాయంత్రం కూడా పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఉపవాసాన్ని విరమించవచ్చు. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే ఈ కాత్యాయని వ్రతాన్ని 7 వారాలు వ్రతం కింద చేసుకుంటారు. 7 వారాలు వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత 8వ వారం ఉద్యాపన చెప్పాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పువ్వులతో పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేను గణపతిని పసుపు గణపతిగా చేసుకుని పూజను చేసుకున్నాను. మీ దగ్గర చిన్న విగ్రహాలు కానీ స్వామివారి ప్రతిమలు కానీ ఉంటే వాటిని పెట్టుకుని పూజను చేసుకోవచ్చు. ఈ 7 వారాల వ్రతాన్ని ప్రదోష వేళలో చేసుకునే వ్రతం అండి ఇది. ప్రదోషకాలం అంటే సాయంత్రం పూట పూజనైతే చేసుకోవాలి. అయితే సాయంత్రం పూట చేసుకునే వాళ్ళు పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ పూర్తి చేసుకున్నాక ఆహారం తీసుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా కొంచెం బాలేని వాళ్ళు పండు, పాలు ఇలా తీసుకుని ఉపవాసం అయితే ఉండవచ్చు.
అయితే 8వ వారం ఉద్యాపన చేయాలి అని చెప్పాను కదా. ఉద్యాపన అంటే 7 వారాలు వ్రతం పూర్తి చేసుకున్నాక 8వ వారం 7గురు ముత్తైదువులను పిలిచి వాళ్ళకి మీ శక్తి కొలదు చీరలుంటే చీరలు ఇవ్వగలిగితే చీరలు, లేకుంటే జాకెట్ ముక్క, 7 అప్పాలు, 7 చెరుకు ముక్కలు ఇవన్నీ పెట్టి తాంబూలం ఇస్తాము. దీన్నే ఉద్యాపన అంటాము. ఒకవేళ ఇలా ఎవ్వరికి తాంబూలం పెట్టుకోలేము అనుకుంటే ఒక జాకెట్ ముక్క తీసుకుని గుడికి వెళ్ళి ఎవరికైనా ఇచ్చేసిరండి, అలా అయినా చేయొచ్చు. లేదా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అయితే ఈ పూజని 7 వారాలు చేసే వాళ్ళైతే ఇదే కొబ్బరికాయ, అంటే కలశం మీద పెట్టిన ఇదే కొబ్బరికాయ, ఇదే జాకెట్ ముక్క 7 వారాలు యూజ్ చేయొచ్చండి. అంటే ఒక వారం పూజను చేసుకున్న తర్వాత సాయంత్రం లేదా మరుసటి రోజు అవి తీసి దాచి మళ్ళీ వారానికి ఉపయోగించండి. ఈ పూజని మంగళవారం చేస్తాం కదండి. మంగళవారం మనం పూజా పీఠం కదపం కాబట్టి మరుసటి రోజు అంటే బుధవారం పీఠాన్ని కదిలించవచ్చు. 8 వారాలు పూజని పూర్తి చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని మంగళవారం శుక్రవారం కాకుండా విడి రోజుల్లో కొట్టుకుని ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ పూజకి పసుపు గణపతిని అలాగే పసుపుతో గౌరమ్మని చేసుకున్నాం కదా, వాటిని ఏం చేయాలంటే ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లో కలిపేయండి. కలిపేసి తులసి మొక్కకు కానీ లేదా మీ ఇంట్లో ఉన్న పచ్చని మొక్కలకి వేయచ్చు, లేదా వాటిని డైరెక్ట్గా తీసుకెళ్ళి తులసి మొక్క పొదల్లో పెట్టి వాటర్ పోసేసినా కరిగిపోతాయి. అయితే ఈ పూజలో మనం పసుపు కొమ్ముని అమ్మ దగ్గర పెట్టాం కదా, ఆ పసుపు కొమ్ముని ఏం చేయాలంటే మీరు పెళ్ళి కాని వాళ్ళైతే మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, లేదంటే ఏదైనా చెట్టుకి కట్టేయండి. మీరు పెళ్ళైన వాళ్ళైతే మీరు ధరించండి, లేదా ఏదైనా పచ్చని చెట్టు మీద వేసేయండి. అయితే అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు అక్షింతలతో పూజనైతే చేసుకోండి. అయితే ఏం చదువుతూ పూజను చేసుకోవాలి అంటే కాత్యాయని అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరం చదవడం వచ్చిన వాళ్ళు అష్టోత్తరం చదువుతూ పూజనైతే చేసుకోండి. లేదు చదవడం రాదు అనుకునే వాళ్ళు వింటూ అయినా పూజను చేసుకోవచ్చు. తర్వాత పూజంతా అయిపోయిన తర్వాత చేతితో మంత్రపుష్పం పట్టుకుని వ్రత కథ ఉంటుంది, కాత్యాయని వ్రత కథ చదువుకుని తర్వాత మంత్రపుష్పం అమ్మవారికి సమర్పించి తర్వాత అమ్మవారికి హారతనైతే ఇచ్చుకోండి. మంత్రపుష్పం అంటే మన చేతిలో కొన్ని అక్షింతలు ఒక పువ్వు పెట్టుకుని పట్టుకోవాలి. దీన్నే మంత్రపుష్పం అని అంటారు. కథంతా అయిపోయిన తర్వాత ఆ మంత్రపుష్పాన్ని అమ్మవారికి సమర్పించండి.